Hi hello welcome to our channel. మీరు చూస్తున్నారు hi hello welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivas valmeeke. క్రితం వీడియోలో మనం lucky mobile number, lucky vehicle number, lucky account నెంబర్కి సంబంధించి ఎలా చూస్ చేసుకోవాలి, మనం ఎలా తీసుకోవాలి, వాటి యొక్క కంపెనీలు, వాటి వైబ్రేషన్స్, ఇంకా మనకేం కావాలి అనేటువంటి వివిధ విషయాలని మనం చాలా క్షుణ్ణంగా వివరణాత్మకంగా చూసాం. ఇప్పుడు ఈ వీడియోలో ప్రాక్టికల్గా ఒక పర్సన్కి వాటిని ఎలా చూస్ చేసుకోవాలి అనే అంశాన్ని చూద్దామండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ యొక్క birth vibration birth vibration index five by six R P one, అలాగే వారి యొక్క harmonies harmonies one three five seven, అలాగే వారి యొక్క lucky numbers lucky numbers ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఇది మనం చెప్పుకున్నాం. ఈ మూడు తెలియాలి. హార్మోనీస్ తెలిసాయి, Lucky నెంబర్స్ తెలిసాయి, బర్త్ వైబ్రేషన్ తెలిసింది. ఇక ఛాలెంజ్ టేబుల్ ఇక్కడ ఉండనే ఉంది. ఇప్పుడు మనం ఈ పర్సన్కి సంబంధించి మీ గనక ఈ మూడు డీటెయిల్స్ ఉంటే, పక్కన ఛాలెంజ్ టేబుల్ ఉంటే, ఇక మీరు మీ లైఫ్లో సంబంధించిన ప్రతి లక్కీని డీకోడ్ చేసుకోవచ్చు. ప్రతి Lucky అంటే lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky house number, ఇలా ప్రతిదీ డీకోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పర్సన్కి Lucky mobile number కావాలి అనుకోవటానికి ముందు ఆ మొబైల్ కంపెనీ ఏ కంపెనీ వీరికి వైబ్రేషన్లో ఉందో చూద్దామండి. ఇప్పుడు వీరికి వైబ్రేషన్ ఉంటే వీరి యొక్క ఇండెక్స్ ఆర్పి తీసుకోవాలి. బర్త్ వైబ్రేషన్ ఇండెక్స్ ఎంత? Five by six, R P one, ఈ రెండు వచ్చాయి. ఇప్పుడు ఎయిర్టెల్ వీరికి వైబ్రేషన్లో ఉందో లేదో చూద్దామండి. ఎయిర్టెల్ యొక్క ఎంత vibration? Thirty five. Thirty five అంటే ఎంత? Three plus five eight. ఇప్పుడు చూద్దామండి. ఈ ఫైవ్ వన్ ఎయిట్ తీసుకోండి. ఏ రెండు కూడినా మూడు దానికి సమానం అవ్వాలి. ఐదు ప్లస్ ఒకటి ఆరు సమానం అవ్వలేదు. ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిది సమానం అవ్వలేదు. ఈ ఫస్ట్ నుంచి చివరి తీసుకుంటే మధ్యలో సమానం అవ్వాలి. ఐదు ఎనిమిది పదమూడు అంటే నాలుగు సమానం అవ్వలేదు. సో ఇది సెట్ అవ్వలేదు. ఇటు చూద్దాం, ఆరు నుంచి ఆరు ఒకటి ఎనిమిది, ఆరు ప్లస్ ఒకటి ఏడు సమానం అవ్వలేదు. ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిది అవ్వలేదు. ఎనిమిది ప్లస్ ఆరు పద్నాలుగు, ఇది ఐదు అవ్వాలి, పద్నాలుగు అంటే ఐదు అవ్వలేదు. సో వీరికి ఎయిర్టెల్ పనికిరాదు, ఎయిర్టెల్ వీరి యొక్క వైబ్రేషన్లో లేదు. ఇక బిఎస్ఎన్ఎల్ చూద్దామండి. బిఎస్ఎన్ఎల్ యొక్క వైబ్రేషన్ ఫిఫ్టీ అంటే ఫైవ్. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఈ ఐదు ఒకటి ఐదు చూడండి. ఐదు ప్లస్ ఒకటి ఆరు లేదు, ఐదు ప్లస్ ఒకటి ఆరు లేదు. ఈ రెండు చూడండి, ఐదు ప్లస్ ఐదు పది, పది అంటే ఒకటి ఉంది. సో ఇది వైబ్రేషన్లో ఉంది. వీరికి బిఎస్ఎన్ఎల్ వైబ్రేషన్లో ఉంది. మరి మిగతా కూడా చూద్దామండి. ఇదేంటిది? B S N L okay. Next Jio చూద్దామండి. థర్టీ వన్ అంటే ఫోర్. ఇప్పుడు ఐదు ఒకటి నాలుగు చూడండి, నాలుగు ప్లస్ ఒకటి ఐదు ఉంది. సో ఇది కూడా ఓకే, జియో కూడా వీరికి వైబ్రేషన్లోనే ఉంది. ఇక వడా చూద్దామండి. ఫోర్టీన్, ఫోర్టీన్ అంటే ఫైవ్, ఆల్రెడీ పైన ఫిఫ్టీ ఫైవ్ అయింది కదా మనకి. సో వడా కూడా ఉంది. అంటే వీరికి ఎయిర్టెల్ తప్ప మిగతా అన్నీ కూడా వైబ్రేషన్లో ఉన్నాయి. మనం ఎక్కడైనా నెట్వర్క్ బాగుంటుంది కదా అని చెప్పేసి వీళ్ళు గనక ఇతను గనక ఎయిర్టెల్లే తీసుకుంటే అది వీరికి సూటబుల్ కాదు. ఇక మీరు ఎంత Lucky mobile number తీసుకున్నా ఉపయోగం లేదు.
అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, ఇప్పటికే మీరు మంచి Lucky mobile number తీసుకున్నారు, కానీ మీకు కలిసి రావట్లేదు అంటే అర్థమైంది. ఈ విధంగా చూసుకోండి, ఆ కంపెనీ మీకు కలిసి వచ్చిందో లేదో. కలిసి రాలేదు అప్పుడు ఏం చేయాలి, మీరు పోర్టబిలిటీ పెట్టుకోవాలి. ఎయిర్టెల్లోనే ఉన్నాను, ఇతను ఎయిర్టెల్లోనే ఉన్నాడు అనుకోండి, అది Lucky మొబైల్ నెంబరే అనుకోండి, అప్పుడు అతను ఎయిర్టెల్ నుంచి వీటిలో పోర్టబిలిటీ పెట్టుకోవచ్చు, లేదా కొత్తగా తీసుకోవచ్చు. ఇది వైబ్రేషన్ సెట్ చేయటం. ఏది మొబైల్ కంపెనీ యొక్క వైబ్రేషను మనకు ఎలా సూటబుల్ అయిద్దో చూడటం. మరి ఇప్పుడు ఏం చేయాలి, ఆ మొబైల్ నెంబర్ మనకు Lucky mobile number ఎట్లా అవుద్ది, దీనికి మనం త్రీ పాయింట్స్ ఉంటాయి, మూడు రూల్స్ ఉంటాయి, three rules. Rule number one, rule number one ఏంటి అంటే, నెంబర్లోని అన్ని అంకెలు కూడి సింగిల్ చేస్తే అది Lucky నెంబర్లో ఉండాలి, వీరి యొక్క Lucky నెంబర్స్లో ఉండాలి. అన్ని అంకెలు కూడి సింగిల్ చేస్తే వీరి యొక్క Lucky నెంబర్స్లో ఉండాలి. ఇప్పుడు వీరికి ఉన్న ఫోన్ నెంబర్ ఇది అనుకుందామండి, double nine zero eight five three one four six eight అనేది వీరి నెంబర్ అనుకుందామండి. మరి ఇది ఇది ఈ యొక్క రూల్ వన్ని ఇది ఫుల్ఫిల్ చేస్తుందో లేదో చూద్దామండి. మొత్తం కూడండి, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది, ఒక ఎనిమిది ఇరవై ఆరు, ఐదు ముప్పై ఒకటి, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఐదు ఒక పది నలభై ఐదు, నలభై ఐదు ఎనిమిది, నలభై ఐదు యాభై మూడు, యాభై మూడు, యాభై మూడు అంటే ఐదు ప్లస్ మూడు ఎనిమిది. ఇప్పుడు ఈ ఎనిమిది వీరి Lucky mobile numbers లక్కీ నెంబర్స్లో ఉందా? వీరి Lucky నెంబర్స్లో Lucky నెంబర్స్ ఏంటి? One three four five six seven లేదు. సో ఈ నెంబరు పనికిరాదు, ఫస్ట్ రూలే సెట్ అవ్వలేదు. ఇంకొక నెంబర్ చూద్దామండి, six three zero two double four one zero double three ఉందనుకోండి. ఇప్పుడు చూడండి, ఆరు మూడు తొమ్మిది తొమ్మిది ఈ యొక్క రెండు నాలుగు నాలుగు పది పంతొమ్మిది ఇరవై మూడు ఇరవై ఆరు, ఇది ఎనిమిది వచ్చింది. సో ఇది కూడా సెట్ అవ్వదు. ఇంకొక నెంబర్ తీసుకుందామండి, six three zero two double four one zero three two చూద్దామండి. ఇది చూడండి, రే ఆరు మూడు తొమ్మిది పదకొండు పదకొండు ఒక ఎనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై మూడు ఇరవై ఐదు, ఇరవై ఐదు అంటే ఎంత? ఏడు. మరి ఏడు అనేది వీరి Lucky నెంబర్స్లో ఉందా? ఉంది. సో ఈ విధంగా ఫస్ట్ రూలు ఫుల్ఫిల్ అయింది. ఇక సెకండ్ రూల్ ఏంటి? చివరి నంబర్లోని చివరి నాలుగు అంకెలు కూడుకుంటే వీరి హార్మోనీలో ఉండాలి. హార్మోనీలో చూడండి, ఒకటి ప్లస్ మూడు నాలుగు రెండు ఆరు, ఆరు అనేది వీరి యొక్క హార్మోనీలో ఉందా? లేదు. One three five seven ఏ హార్మోనీ, ఆరు లేదు. సో ఇది ఫస్ట్ రూలు ఫాలో అయింది కానీ సెకండ్ రూల్ అవ్వలేదు.
కాబట్టి మనం ఇక్కడ సెకండ్ రూల్ అవ్వలేదు కాబట్టి ఇది మనకు పనికిరాదు, ఫస్ట్ రూల్ ఓకేనా కూడా. సెకండ్ రూల్ అవ్వటం అంటే ఏంది? ఇది చూడండి, ఇది అవుతుంది నేను చూద్దామండి. వన్ ఫోర్ సిక్స్ ఎయిట్, ఈ నాలుగు అంకెలు కూడండి. ఐదు ఐదు ఆరు పదకొండు, పదకొండు ఎనిమిది పంతొమ్మిది, పంతొమ్మిది ఒకటి తొమ్మిది పది, ఒకటి సున్నా ఒకటి. ఈ ఒకటి హార్మోనీలో ఉండాలి, ఉంది. ఇలా ఇలా అవ్వాలి. చివరి నాలుగు అంకెలు కూడుకుంటే అది హార్మోనీలో ఉండాలి. అది రెండవ రూల్ని ఫుల్ఫిల్ చేసినట్టు. ఇక మూడో రూల్ ఏంటి? ఆ చివరి నాలుగు అంకెలు అసెండింగ్ ఆర్డర్లో ఉండాలి, ఆరోహణ క్రమంలో ఉండాలి. చూడండి, ఈ నాలుగు అంకెలు ఒకటి ఫస్ట్ ఇందులో, దీనికంటే నాలుగు ఎక్కువ, దీనికంటే ఆరు ఎక్కువ, దీనికంటే ఎనిమిది ఎక్కువ. అది అసెండింగ్ ఆర్డర్ అంటే ఫస్ట్ చిన్నది, దాని తర్వాత పెద్దది, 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 ఆరోహణ క్రమము అంటారు. ఇవి మూడు రూల్స్. అంటే ఈ మూడు రూల్స్ ఫుల్ఫిల్ అయితే అదే మీ Lucky నెంబర్. ఆ తరువాత ఈ నెంబర్లో ఇక్కడ సున్నా ఉంది, అక్కడ సున్నా ఉండకూడదు, ఇక్కడ సున్నా ఉండొచ్చు, లేదా నాలుగు ఖచ్చితంగా ఉండాలి, ఐదు ఖచ్చితంగా ఉండాలి, ఇలాంటివేమీ ఉండవు. ఎందుకు ఉండవంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఎందుకు ఉండవంటే ఒక వ్యక్తికి మూడు ఐదు ఆరు ఖచ్చితంగా ఉండాలి, ఉండి తీరాలి. ఎక్కడ? ఆ వ్యక్తికి ఉండాలి. ఆ వ్యక్తి కంటే ఆ వ్యక్తి పేరుకు ఉండాలి, లేదా ఆ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్కు ఉండాలి. ఆ వ్యక్తి వాడే ఫోన్ కాదు. అంటే స్టార్టింగ్లోనే మన పునాది గట్టిగా ఉండాలంటే ఆ ఉండాల్సిన నెంబర్లు మన నేమ్లో మనం ఎలాగో ఫోర్టీన్ డైమెన్షన్స్లో పెడతాం. అవి పెట్టిన తర్వాత పర్ఫెక్ట్గా త్రీ రూల్స్ ఫాలో అయితే చాలు. చివరి ఐదు ఉండకూడదు, చివరి నాలుగు ఉండకూడదు, చివరి సున్నా ఉండకూడదు, సున్నాలు ఎక్కువ ఉండకూడదు. ఇవన్నీ కూడా నాన్ సెన్స్తో కూడినటువంటి విషయాలు. కాబట్టి ఎవరు వీటిని విస్మరించాల్సిన అవసరం లేదు, వాటిని వదిలేయండి. మూడే మూడు rules. Rule number one, mobile నెంబర్లో అంకెల మొత్తం కూడి సింగిల్ చేస్తే అది మీ Lucky నెంబర్లో ఉండాలి. రూల్ నెంబర్ టూ, మొబైల్ నెంబర్లోని చివరి నాలుగు అంకెలు కూడి సింగిల్ చేస్తే అది మీ హార్మోనీలో ఉండాలి. రూల్ నెంబర్ త్రీ, మొబైల్ నెంబర్లోని చివరి నాలుగు అంకెలు ఆరోహణ క్రమంలో ఉండాలి. ఈ మూడేనండి రూల్స్ Lucky మొబైల్ నెంబర్కి. ఇక మీరు ఇవి కాకుండా ఎవరు ఏం చెప్పినా వింటాము, తల ఊపుకుంటా ఇది చేస్తామంటే ఎవరి కర్మ వాళ్ళది, మనం చేయగలిగింది ఏం లేదు. ఇది రూలు. సో మనం ఈ విధంగా మొబైల్ నెంబర్ని తీసుకోవటం, మొబైల్ కంపెనీని తీసుకోవటం, వైబ్రేషన్లో ఉందో లేదో చూసుకోవటం, వైబ్రేషన్ లేకపోతే మన దగ్గర ఉన్న మొబైల్ నెంబర్ కనుక వీటన్నిటిని ఫుల్ఫిల్ చేస్తే రూల్స్ అన్నిటిని, అప్పుడు దాన్ని పోర్టబిలిటీ పెట్టుకోవటం. అసలు నెంబరే బాగలేదనుకోండి, కొత్తగా తీసుకోవటమే. తీసుకొని ఏం చేద్దాం, కొంతకాలం పాత నెంబర్ కూడా ఉంచుకొని మనకి మన కాంటాక్ట్ ఉన్న అందరికి కూడా కొత్త నెంబర్ని పరిచయం చేస్తూ క్రమక్రమంగా దాన్ని తీసేయచ్చు అనమాట.
ఓకే, ఇది మొబైల్ నెంబర్ని ఎంచుకునేటువంటి విధానం. అలాగే మరి వెహికల్ని ఎలా ఎంచుకోవాలి, వెహికల్ నెంబర్ ఎలా తీసుకోవాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ని ఎలా ఎంచుకోవాలి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ని ఎలా ఎంచుకోవాలి, ఈ విషయాల్ని మనం నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఓకే, ఇది ఈ వీడియోలో కంటెంట్. మరో డిఫరెంట్ వీడియోతో, ఈ వీడియోకి కంటిన్యూషన్తో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.